Praise the Lord. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని చూసుకుందాం. కీర్తనల గ్రంథము 30వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవుడు మనతో మంచి వాగ్దానాన్ని లేక మనకు తోడుగా ఉన్న దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన కోపం అంట మన పైన నిమిషము మాత్రమే ఉంటుందంట. కానీ ఆయన దయ, ఆయన ప్రేమ, ఆయన కృప ఆయుష్కాలమంతా, అంటే నువ్వు ఎన్ని రోజులు బ్రతుకుతావో అన్ని రోజులు నీకు ఆయన దయను కృపను చూపిస్తూ వస్తూ ఉంటున్న దేవుడు. నిజముగా ఇంత గొప్ప దేవుడు ఎక్కడను వెతికినా దొరకడండి. కాబట్టి ఎవరైతే అంగీకరించని వారు ఉంటున్నారో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును రక్షణ పొందండి. నీ జీవితంలో ఎంతో అద్భుతముగా ఆయన తోడు నీడగా ఉండి నడిపించి నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానమును నిలబెట్టే దేవుడు కనుక ఆయన దయ ఆయుష్కాలమంతా నువ్వు జీవించు సంవత్సరములన్నీ ఉంటుంది కనుక ఇట్టి దేవుడు మనందరికీ అవసరత ఉంది కనుక ఈ యొక్క దేవుడు చేసిన వాగ్దానములన్నీ మనము నెరవేర్చుకుందుముగాక. ఆమేన్, ఆమేన్.